హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మనం బ్రేక్ఫాస్ట్లోకి అయితే కరివేపాకుతో చేస్తున్నామండి. ఇదైతే కరివేపాకు రైస్. దానికోసం ముందుగా మనం కరివేపాకు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ చేసుకోవాలండి. మనము మిక్సీ చేసుకున్నాక ఒక బౌల్ పెట్టుకోవాలి. బౌల్ పెట్టేసుకొని అందులో తాలింపు సామాన్లు అన్నీ వేసుకోవాలండి. పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు అన్నీ వేసుకోవాలండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని వేయించాక మనము మిక్సీ చేసి పెట్టుకున్న కరివేపాకు మిశ్రమం కూడా వేయాలండి. ఇలాగ వేసేసి మనం బాగా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి ఉన్న కరివేపాకు మనకి స్మెల్ రాకుండా, పచ్చి వాసన రాకుండా ఉండాలండి. చూడండి, ఇలాగ అయితే వేయించుకోవాలి. మనం ఒక ఐదు నిమిషాలు అయితే పచ్చి వాసన రాకుండా అయితే వేయించుకోవాలండి. ఇదైతే చాలా హెల్తీకి మంచిదండి. మనకైతే కరివేపాకుతో చేస్తున్నాం కాబట్టి చాలా చాలా హెల్తీగా ఉంటుంది. తర్వాత మనము అన్నం వేసుకోవాలండి. మనము అన్నం చల్లార్చుకొని అన్నం వేసుకోవాలి. ఇలాగా వేసుకొని మన మన మిశ్రమానికి ఎంత అన్నం అయితే సరిపోతుందో అంత వేసుకోవాలండి. ఇలాగ వేసుకొని మనము కలిపేసుకొని పెట్టుకుంటే చాలా చాలా బాగా వస్తుందండి టేస్ట్ అయితే మనకి. ఇందులోనే మనం సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకొని కలిపేసి పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. నేనైతే లంచ్లోకి అయితే గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. చూడండి, ఇప్పుడైతే గుత్తి వంకాయలు ఇలాగ కట్ చేసి పెట్టుకున్నామండి. మనం కట్ చేసి పెట్టుకున్నాక ఒక బౌల్ తీసుకున్నాం. బౌల్ తీసుకొని ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు ఉంటాయి కదండి, అవి వేసుకున్నాము. చూడండి, ఇలాగా ఇదైతే చాలా స్పైసీగా వస్తుందండి కర్రీ, గుత్తి వంకాయ కర్రీ. గుత్తి వంకాయని కానీ మనం పల్లీలు, నువ్వులు, మసాలా దినుసులు అవన్నీ ఏమీ వేయట్లేదండి. ఓన్లీ టమాటాతోనే చేస్తున్నాం గుత్తి వంకాయలా కట్ చేసుకొని. ఎవరైనా ఈ ప్రాసెస్లో ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే ఒక్కసారి ఈ ప్రాసెస్ కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. చూడండి, మనం వంకాయలు వేసుకొని ఇలాగ వేయించుకున్నాం కదండి. కొద్దిగా వేయించుకోవాలి. వంకాయలు అయితే మగ్గాలి. మనము మగ్గేటప్పుడే మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మగ్గించుకుంటే ఏంటంటే పచ్చి పచ్చిగా లేకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ పడితే వంకాయ బాగుంటుందండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవాలి. వేసుకున్నాక అది మగ్గేలో మనము ఇందులో ఒక మసాలా అయితే తయారు చేసుకోవాలండి. దానికోసం ఒక బౌల్ తీసుకున్నాం మనం, చిన్న గిన్నె తీసుకున్నామండి. తీసుకొని మన కర్రీకి సరిపడినంత కారం వేసుకున్నాము. చూడండి, నేనైతే రెండున్నర స్పూన్లు అయితే కారం వేసానండి. ఇది స్పైసీగా చాలా చాలా బాగుంటుందండి. సాల్ట్ కూడా ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాము. చూడండి, ఇలాగ వేసుకున్నాక మనం పసుపు కూడా వేసుకోవాలండి. చూడండి, పసుపు కూడా వేసుకొని మనం ఒక స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. అన్నీ మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఈ మసాలా చేసుకొని పెట్టుకుంటే మనకు కర్రీ అయితే టేస్ట్ చాలా చాలా బాగా వస్తుంది. ఒక్కసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో చేయండి, చాలా నచ్చుతుంది మీకు కూడా. చూడండి, ఇలాగ మొత్తం మనము ఎక్కడ కూడా ఉండలు లేకుండా మొత్తం ఇలాగ కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనము మనం టమాటా ఉడికిందో లేదో చూసుకొని అందులో మనం వేసుకోవడమేనండి. చూడండి, నేనైతే మొత్తం కలుపుకున్నాను.
టమాటా కూడా కొద్దిగా ఉడికిపోయిందండి. మనము టమాటా ఉడికేటప్పుడు మనం ఏం చేయాలంటే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. సో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం ఇందులో కారంలో కూడా సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని అయితే వేసుకోవాలండి. మనము వేసుకున్నాక టమాటాలు మగ్గిపోయాయి చూడండి. మగ్గిపోయాక మనము కలిపెట్టుకున్న ఈ కారం మిశ్రమం ఉంది కదండి, మసాలా, ఇది కూడా వేసుకోవాలి మనము. చాలా చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. వేసుకొని ఇలాగ కలుపుకోవాలండి మనము. చూడండి, మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలి. నేనైతే ఇలాగ కలుపుతున్నాను చూడండి. కారం వేసేసి మొత్తం వంకాయకి అంతా పట్టేలాగైతే కలుపుకున్నాను. చూడండి, చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఏంటంటే ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న మిర్చి ఉంటుంది కదండి, మిర్చి కూడా వేసుకోవాలి. మధ్య మధ్యలో నంచుకోవడానికి బాగుంటుంది. నేను వేసాను కానీ అదైతే మిస్ అయింది. కొంచెం మిర్చి వేసుకోవాలి. తర్వాత ఏంటంటే కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు మిర్చి చేస్తే చాలా బాగుంటుంది. Okay friends, bye.